గూగుల్ తే నేనే తెచ్చానని చెప్పి జగన్ గారు క్లెయిమ్ చేస్తున్నారు. ఆ క్రెడిట్ నాకే కావాలంటున్నారు. గూగుల్ తెలుసు కదా మీకు, గూగుల్ విశాఖలో వస్తుంది. సో దాని మీద మీరు ఏమంటారు?
ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు, అంత అమాయకులైతే కాదు, ప్రజలు కూడా బాగా అప్డేట్ అయినారు. అది ఎవరు తెచ్చారు, ఎవరి హాయంలో తెచ్చారు, ఎలా వచ్చిందనేది ప్రజలందరికీ తెలిసిందే. ఆయన నేను తెచ్చానన్నంత మాత్రాన అది ఎవరు నమ్మశక్యం కాదు, ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు ఇప్పుడు లేరని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
చెప్పండి మేడం, విశాఖ సమ్మిట్ జరిగింది, అంత ఆనంద ఉత్సాహాలతో ఉన్నారు. దాదాపు ఇరవై లక్షల కోట్లు తెచ్చామని ముఖ్యమంత్రి ప్రకటించారు. దాదాపు ఇరవై లక్షల నుంచి ఉద్యోగాలని యాభై లక్షలకి పెంచారు లక్ష్యం. మీ స్పందన ఏంటి?
అంటే వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు. వాళ్ళకి ఇన్కమింగ్ అనేది పెరుగుతుంది. చాలా హ్యాపీనెస్గా ఉన్నారు విశాఖపట్నం జిల్లా వాసులందరూ. అందులో ఏంటంటే వాళ్ళకి రావాల్సినవి జగన్ ప్రభుత్వంలో అయితే వాళ్ళకి ఏమి ఇవ్వలేదు. ఈ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండి కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే అమల్లో అయ్యిందో, ఎప్పుడైతే వీళ్ళు అధికారంలోకి వచ్చారో అప్పటి నుంచి వీళ్ళు గట్టిగా నమ్మకంతోనే బాబు గారు చేస్తారన్న ధీమాతోనే ఉన్నారు. వాళ్ళకు కూడా మంచి ఆనందంలో వ్యక్త వ్యక్తపరుస్తున్నారు విజయ సారీ వైజాగ్ నివాసులందరూ.
సంస్థలు మునిపెన్నడూ లేనంత భారీ సంఖ్యలో వచ్చింది మేడం. ఎంఓయూలు కూడా లక్షల కోట్లు దాటిపోయినాయి. ఒక సంస్థవే లక్షన్నర కోట్లు, ఎనభై వేల కోట్లు, ఇలాగే యాభై వేల పైన ఉన్నవి భారీ పెట్టుబడులు వచ్చాయి. సో విశాఖ నుంచి లేదా రాష్ట్రంలో నలుమూలలో మేము ఇది విస్తరిస్తామంటున్నారు. సో మీ ఉద్దేశం ఏంటి? వైజాగ్కి వైజాగ్కి సమానంగా అమరావతి కూడా ఉందంటారా? క్వాంటమ్ వ్యాలీ వచ్చింది, ఇక్కడ కూడా ఇంకా రావాలంటారా?
లేదండి, ఈక్వల్గానే చూస్తున్నారు. ప్రతి ప్రాంతాన్ని ఈక్వల్గానే చూస్తున్నారు, ఎక్కువ తక్కువ అన్నది లేదు. జగన్ ప్రభుత్వం వచ్చినప్పుడు మూడు రాజధానులని చెప్పితే ఎక్కడ అభివృద్ధి జరగకుండా వీళ్ళు ఏం చేశారంటే ప్రాంతాల వారికి అందరినీ విభజన చేసేసి కుళ్ళు కుతంత్రాలతో ఒక చెడ్డ రాజకీయాన్ని వ్యవస్థను తీసుకొచ్చేసారు. చెడ్డ రాజకీయం ఎలా చేశారంటే ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం, కులాల మధ్య చిచ్చు పెట్టడం, ఇలాంటివి చేసేసారు. కానీ అభివృద్ధి అనేది బాబు గారు వచ్చిన తర్వాత అభివృద్ధి జరిగింది, ప్రాంతాల మధ్య అభివృద్ధి జరిగింది. నెంబర్ వన్ ప్లేస్లో ఇప్పుడు ఏపీ ఉందని మేము స్పష్టంగా చెప్పగలుగుతాం. ఎందుకంటే పిల్లల అభి పిల్లలకు ఉపాధి దొరుకుతుంది, మహిళలకి ఫస్ట్ ప్లేస్ ఇస్తున్నారు. ప్రతి దానిలో కూడా ప్రజలు మేము బాబు గారికి సపోర్ట్ చేస్తామన్న ఆలోచనలోనే ఉన్నారు.
ప్రభుత్వ పథకాల మీద ప్రజల స్పందన ఎలా ఉంది మేడం? ఫ్రీ బస్ మీద వ్యతిరేకత వస్తుంది ప్రజల నుంచి, మీ ఉద్దేశం ఏంటంటారు?
ఫ్రీ బస్ అనేది ఎందుకు వచ్చిందండి వ్యతిరేకత? అసలు ఎక్కడ చెప్పారు వ్యతిరేకత వచ్చిందని? ఈ పేటీఎం బ్యాచ్ చెప్పడమే ఇలాంటి కల్లుబుల్ కబుర్లు చెప్పడంలోనే నెంబర్ వన్గా ఉంటుంది. సూపర్ సిక్స్ అనే పథకాలు సూపర్ హిట్ అమల్లో అయినాయి. తల్లికి వందనమే కావండి కా చెప్పుకోండి, దీపం పథకం టూ అని చెప్పండి, లేకపోతే మన మహిళకి ఫ్రీ బస్ అనేది, స్త్రీ శక్తి అనేది ప్రతి మహిళకి ప్రతి పథకం అందుతూనే ఉంది. వాళ్ళు యాక్టివ్గా ఉన్నారు, వాళ్ళు సంతోషంగా వ్యక్తం పరుస్తున్నారు. ప్రభుత్వం మీద ఎటువంటి ఉద్దేశం లేదు.
అంటే ఆ, టికెట్లు కొని ఎక్కేవాళ్ళు లేదా విద్యార్థులు ఫ్రీ బస్ అంటే ఎక్ ఫ్రీ అవడం వల్ల, ఉచితం అవడం వల్ల ఎక్కువ మంది ఎక్కేస్తున్నారు. సామాన్య ప్రయాణికులు అంటే ప్రతిదినం అంతకుముందు నుంచి వెళ్ళేవాళ్ళు, వెళ్ళాల్సిన వాళ్ళు, వీళ్ళు ఇబ్బ- ఇబ్బందులు పడుతున్నారు ఒక విమర్శ ఉంది.
ఇబ్బంది ఏం లేదండి. ఇప్పుడు అభివృద్ధి జరుగుతుంది, పనులు ఉన్నాయి కాబట్టి జనాలు కూడా ఎక్కువ అవుతున్నారు. ఇళ్లలో నుంచి బయటకు వస్తున్నారు, పనులు ఎక్కువ ఉంటున్నాయి, అభివృద్ధి జరుగుతుంది. ఎక్కడైతే ఏం పనులు ఉన్నాయని చూసుకుంటున్నారు విద్యార్థులు. ఇప్పుడు ప్రతి కళాశాల, ప్రతి కాలేజీ, ప్రతి బడి చూస్తుంటే పిల్లలు యాక్టివ్గా ఉంటున్నారు, చదువుకోవాలనే ఆలోచనతో ఉంటున్నారు. వాళ్ళు చదువుకోవడానికి ముందుకి ఫ్రీ బస్సులు కానీ ఇలాంటివన్నీ యూజ్ చేసుకుంటున్నారు. ఒక తండ్రి కష్టపడే బాధని పిల్లలు ఫ్రీ బస్ని యూజ్ చేసుకుంటున్నారు.
అంటే గతంలో వాళ్ళు అనుసరించిన విధానాన్ని వదిలేసి ఇప్పుడు ప్రజాస్వామ్యం అని చెప్పి మాట్లాడడాన్ని ఏ విధంగా చూస్తున్నారు మీరు?
సార్ ఇప్పుడు మీరు మీడియా ఉంది, మీకు తెలియస్తానే ఉంది ప్రజలు ఎలాగా సపోర్ట్ చేస్తున్నారు, ఏ ప్రభుత్వానికి సపోర్ట్ చేశారన్నది కూడా మీకు ఒక అవగాహన ఉంది. ఎక్కడికి వెళ్ళినా బాబు గారు మనకి అభివృద్ధి తేవడానికి కంపెనీలు తీసుకొస్తున్నారు, యువతను ముందంజలో ఉంచడానికి చూస్తున్నారు. నిరంతరం ఇరవై నాలుగు గంటలు ఒక యువ నాయకుడు అధినేత ఎలా చేస్తున్నారంటే ప పగడబందీగా మా యువతకి. మొన్న మీరు చూశారు, బా లోకేష్ గారు ఏమన్నారంటే ఆంధ్రప్రదేశ్లో యువత నెంబర్ వన్ ప్లేస్లో ఉంచుతాను, ఉన్నారు, వాళ్ళ తెలివితేటలు కూడా నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నాయని చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? అదే యువతని గంజాయి మత్తులో దించాడు. గంజాయి మత్తులో దించి రౌడీని చేశాడు, గూండాలను చేశారు. ముఖ్యంగా గిరిజనుల్ని గిరిజనుల్ని అండదండలను చూసుకొని వాళ్ళకి బలగం లేదని చెప్పి, వాళ్ళని ఉపాధి లేదని చెప్పి గంజాయి మత్తులో దించి గంజాయి ఉపాధిగా నేర్పించాడు. కానీ జ ఇప్పుడు ఉన్న లోకేష్ బాబు గారు ఏం చేశారు? వాళ్ళకి ఐఏఎస్లు, ఐపీఎస్లు ఫ్రీ కోచింగ్లు పెట్టారు. పిల్లలు స్టడీలో ముందంజ ఉంచుతున్నారు. ప్రతి పథకం ప్రతి పథకం ఇంటింటికి వెళ్ళేలా చేస్తున్నారు. ప్రతి కంపెనీలు నిరంతరం ట్వంటీ ఫోర్ అవర్స్ శ్రమ చేస్తూనే ఉన్నారు. తండ్రికి తగ్గ తనయుడు లోకేష్ బాబు అని అనిపించాడు. యువనేత అంటే ఎవరు అని అంటే ఒకప్పుడు జగన్ పేరు, జ జగన్మోహన్ తండ్రి పేరు చెప్పేవారు. కానీ ఇప్పుడు ఉన్న ఏపీ ఐదు కోట్ల జన ఐదు కోట్ల జనాభా నారా లోకేష్ ప్రభంజనం అని అంటున్నారు. ఎందుకని అంటున్నారు? ఆయన అభివృద్ధి చేస్తున్నాడు, యువతకు ఉపాధి కల్పిస్తున్నారు, మహిళలకు ఫస్ట్ ప్లేస్ ఇచ్చారు, ప్రతి వృద్ధులకి తల్లిదండ్రుల్లాగా పెద్ద కొడుకుగా ఒక బిడ్డలాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకెక్కడండి కూటమి ప్రభుత్వం చెడ్డ పనులు చేయట్లేదు, పథకాలు అమలు చేయట్లేదు అని చెప్తున్నారు. ఏ విధంగా?
లోకేష్ గారు రానున్న కాలంలో ఇప్పుడు మోదీ గారి దృష్టిలో కూడా పడ్డారంటున్నారు. మోడీ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉంటారు లోకేష్ గారు.
అసలు చెప్పనక్కర్లేదండి. లోకేష్ బాబు గారి గురించి చెప్పాలంటే మోడీ గారు ఫ్యామిలీతో ఇన్వెస్ట్ చేశారు. అసలు ఎవరికైనా ఒక నిమిషం రెండు నిమిషాలు ఇచ్చే అతను ఒక నాలుగు గంటలు నలభై నిమిషాలు తన టైం స్పెండ్ చేశారంటే తన మైండ్ మెచ్యూరిటీ కానీ తన పనితనం కానీ ఆయన ఏ విధంగా తన్ని ఉపయోగించుకుంటున్నారో అర్థమవుతుంది. ఇప్పుడు నిన్న బీహార్లో కూడా బాబు గారు లోకేష్ గారు సపోర్ట్ చేయమన్నారు. కానీ ఇమీడియట్గా పెద్ద ఆయన చెప్పాడు, ప్రధాని మోడీ గారు ఇన్వాల్వ్ అయ్యారని చెప్పి తను ఇన్వాల్వ్ అయ్యి అక్కడ ఘన విజయం సాధించారు.